ఆగం కాకుడి. మీకు తెలుసు, మాకు తెలుసు, మీరు మోసపోయినారు. కాంగ్రెస్ వాళ్ళ చేతిలో, ఈ లంగల చేతిలో మోసపోయినాం. రుణమాఫీ అయితే లేదు, రైతు బంధు పడతలేదు, క్వింటాల్ 500 బోనస్ అన్నాడికి 2 పంటలు వచ్చినాయి. బోనస్ వచ్చింది ఎవరికన్నా? బోనస్ బోగస్ అయింది, ఫ్రీ బస్సు తుస్మన్నది, తులం బంగారం పోయి తులం ఇనుము లేదు. అందుకే నేను మిమ్మల్ని కోరేది ఒక్కటే, 13 తారీఖు నాడు ఎందుకంటే ఇప్పుడే మా సోదరుడు చెప్తున్నాడు, అన్నా కమలాపూర్లో మా పద్మశాలి సోదరులు, మా నేతలని చాలా మంది ఉంటారన్నా, వాళ్ళ గురించి కూడా చెప్పని చెప్తున్నాడు. ఎక్కడికి ఒక్కరి గురించి కాదు, ఏ ఒక్కరు బతుకులు బాయలు. నేతలకు చేయూత పోయింది, చేనేత మిత్ర వీకింది, పైసలు వచ్చేది ఏ అసలే లేవు. ఏమున్నా కేసీఆర్ తెల్లారేస్తే బూతులు తిట్టుడు, డైలాగులు కొట్టుడు, పంటలు కూడా ఎండినాయి. కమలాపూర్లో ఎండినాయా?
శనిగరం
కరెంటు కోతలు అయినా? మంచిల కోస అవుతుందా? మరి మార్పు బాగుందా? కాంగ్రెస్ వస్తుంది, మార్పు తెస్తుంది ఆ ఒప్పుడే ఉంది కదా, బాగుందా మార్పు? మళ్ళీ కేసీఆర్ గారు ఉండాలన్నా? ఒక్కసారి కేసీఆర్ ఉన్నప్పుడే బాగుంటే మరొకసారి చేయవాలి.
కళ్ళలో
మీ అందరికీ నేను ఒక్కటే ఉపాయం చెప్తున్నా, ఎక్కువ బాగా కాకురి, ఎక్కువ తాగమనే అవసరం, ఎక్కువ వదిలిపెట్టుకునే అవసరం లేదు. ఈ బీజేపీ వాళ్ళు ఉన్నారు, దేవుని పేరు మీద ఒకటి అడుగుతాను. శ్రీరాముడు దేవుడు, శ్రీరాముడు దేవుడు, దేవుడు బీజేపీలో లేడు, దేవుడు బీజేపీ ఎమ్మెల్యే కాదు, బీజేపీ ఎంపీ కాదు. శ్రీరాముడు ఏం బాధపడడు. బండి సంజయ్ కోటేయకపోయినా, మోడీ కోటేయకపోయినా దేవుడే బాధపడడు. ఎందుకంటే దేవుడు అందరి వాడు. నేను మిమ్మల్ని మొక్కి చెప్పేది ఒకటే, దయచేసి శ్రీరాముడు కూడా మర్యాద పురుషుడు. ఆయన ఒక మాట చెప్పింది, రాజధర్మం పాటించమన్నాడు. రాజధర్మం అంటే ఏంది? గుజరాత్ ఒక తీరుగా, తెలంగాణ ఒక తీరుగా చూసుడు రాజధర్మం కాదు. మోడీ అనేటోడు ప్రధానమంత్రి దేశానికి, మరి దేశానికి ప్రధానమంత్రి అంటోడు తెలంగాణను సవతి లెక్క చూసి గుజరాత్ మాత్రం సొంత లెక్క చూసుకుంటే అది రాజధర్మం ఎట్లయితది? రాజధర్మం అంటే ఎంపీగా గెలిచి గాలి తిరుగుడు తిరుగుడు కాదు, ప్రజలకు సేవ చేసుడు రాజధర్మం. అందుకే నేను అంటున్నా, శ్రీరాముడు దేవుడు, శ్రీరాముడు మంచివాడు, మర్యాద పురుషుడు. ఆయన కూడా లంగలు దొంగలు కోట్లేయమని చెప్తలేడు. ఆయన కూడా బీజేపీ కోటేయకపోతే బాధపడడు. ఆఖరికి నేను ఒక్క మాట మాత్రం అడుగుతాను మీ అందరికీ కూడా, దయచేసి మీరు చెప్పాలి. కొండగట్టు అంజన్న ఉన్నాడు కదా, ఎప్పుడు తెలిసింది అంజన్న? ఎప్పుడో మనకు తెలియకూడదు, మీరు ఎవరు ఉండకముందు, మనం ఎవరు పుట్టకముందు చేసింది. ఏమన్నాడు రాజన్న తెలుసా? తెలుసా? ఏమన్నా రాజన్న?
ఏనాడు రాజన్న ఎప్పుడు వెలిసిండు అక్కడ తెలుసా? తెలియదు. ఇల్లందకుంటలో రామాలయం ఉందా ఇక్కడ? ఎప్పుడు రామాలయం ఎప్పుడు కట్టిర్రు? ఎప్పుడో కట్టి మన తాతలు ముత్తాతలు, అంతేనా? మరి బీజేపీ ఎప్పుడు పుట్టిందే? సరిగ్గా 40 ఏళ్ళు ఎక్కువ పుట్టింది. ఇక వాళ్ళు 40 ఎట్లా నడతారంటే వాళ్ళు పుట్టినాకనే మనకు బొట్టు పెట్టుకుని నేర్పించారు, దేవుళ్ళకు మొక్కు నేర్పించారు. మన ఇళ్ళలో పూజలు లేవు, పునస్కారాలు లేవు, పండుగలు ఎక్కలేవు. పోచమ్మం చేసుకోము, మైసమ్మం చేసుకోము, ఎల్లమ్మం చేసుకోము, దసరా చేసుకోము, దీపావళి చేసుకోము. ఇక వీళ్ళు వచ్చే బోనాలు పెట్టుకోము, ఏం చేసుకోము మనం. వీళ్ళు వచ్చే మొత్తం నేర్పించారు. వీళ్ళే దేవుని కాపాడుతున్నట్టు బిల్డప్. 40 ఏళ్ల కింద పుట్టింది బీజేపీ. అంజన్ ఎప్పుడు పుట్టిండు, తిరుపతి వెంకన్న ఎప్పుడు పుట్టిండు, మన కొండగట్ల మన వేములవాడ రాజన్న ఎప్పుడు వచ్చిండు? అందుకే నేను అంటున్నా, బీజేపీ ఓడిపోయినా దేవుడు బాధపడడు, బీజేపీకి ఓటేయకపోయినా బాధపడడు, బీజేపీ రేపు గంగలో కలిసినా దేవుడు మంచిగానే ఉంటాడు, మనతోనే ఉంటాడు. మీరు ఎవ్వరు రంగు పెట్టుకోకూడదు దేవుడి గురించి. బండి సంజయ్ అనేటువంటి బుద్ధి చెప్పి 5 ఏళ్ళు ఎంపీగా ఓటేసిన సన్నాసి మాటలు మాట్లాడుకుంటూ, పనికి మాలిన కారు కూతలు పూసుకుంటూ, పిల్లల మనసులో విషం నింపుకుంటూ, చిల్లర మాటలు మాట్లాడుకుంటూ, ఆఖరికి ఉప్పల్లో ఒక బ్రిడ్జ్ గట్ట శాతగానోడు మళ్ళా అట్లాంటి వాడు ఓట్లు ఎందుకు అడగాలి, ఎందుకు వేయాలి నీకు అని మాట్లాడకండి. గుడి కట్టుడు ఒకటే కారణమైతే మా కేసీఆర్ కూడా కట్టిండు యాదగిరి గుట్టలు అని చెప్పండి. దాంతో పాటు కేసీఆర్ ఆధునిక దేవాలయాలు కట్టిండు, ప్రాజెక్టులు కట్టిండు, నీళ్లు తెచ్చిండు, రైతు బంధు ఇచ్చిండు. ఇవన్నీ చేసినందుకు మళ్ళా తిరిగి కేసీఆర్ కు 10-12 ఎంపీ సీట్లు గెలిపిస్తాం. అందులో కరీంనగర్ నెంబర్ 1 గెలిపిస్తాం అని చెప్పి దయచేసి మీరందరూ కూడా ఆలోచన చేయండి. కరీంనగర్ పార్లమెంట్ పరిధిలో మరి కమలాపూర్ హుజూరాబాద్ నుంచే పెద్ద మెజారిటీ ఇవ్వాలని కోరుతూ అందరినీ ఒక్కసారి ఏ గుర్తు మనది, ఏ గుర్తు అంటే కౌశికేష్ మర్చిపోలే. కౌశిక్ మంచుకున్నాడు, అసెంబ్లీలో దడదడలాడిస్తుండు కౌశిక్ రెడ్డి. నేను హుజూరాబాద్ వెళ్ళి హుజూరాబాద్ ఒక టైగర్ పంపించారు, టైగర్ అక్కడ దడదడలాడుతున్నాడు. దండం పెడతారా? ఆగురా, ఆడ దొరికేవాడు అయ్యింది. దానికి పగునా నీకు నాకు బండి సంజయ్ మనిషి వాడు నిన్న వాడు భయంకరతో కూడా రాళ్ళతో పెట్టిండు, నువ్వు పూలతో కూడా పెడుతున్నావు. ఆగురా అయ్యా, ఆగురా. ఇంట్లో దొరికి నాకు నా శిష్యులు ఏం చేయాలి? ఇగో మా తమ్ముడు మాత్రం మీరు పంపించారు, బ్రహ్మాండంగా పనిచేస్తాడు ఆ అసెంబ్లీలో. రేపటికి నేను అడిగేది ఒకటే, తమ్ముడు ఎమ్మెల్యే ఉన్నాడు, ఇక్కడ ఎంపీ కూడా వినోదన్న అయితే ఏం జరుగుతుందంటే అటు వలపడేదు ఇటు దాపడేదు, రెండు కలిసి జోర్దారుగా మన హుజూరాబాద్ లో పనిచేసుకోవచ్చు. లేకపోతే ఎమ్మెల్యే ఇటు గుంచా, ఎంపీ అటు గుంచితే.